స్వామీజీ, మనం చాలా మంది స్వామీజీలను అయితే చూస్తూ ఉంటాము. మాతాజీలు అయితే ఏంటి, స్వామీజీలు అయితే ఏంటి, వాళ్ళు రకరకాల విద్యలని ఉపాసించారు, అభ్యాసన చేశారు. వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క అంటే అమ్మవారి ఉపాసన అని రకరకాలుగా ఉంటూ ఉంటాయి.
ఉంటూ
అయితే వాళ్ళ వాళ్ళ ఉపాసనకు సంబంధించిన, వాళ్ళ విద్యకు సంబంధించిన ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉంటారు.
అవును,
మీరు ఏ రకమైన విద్యను అభ్యసించారు, ఏ రకమైన పూజలు చేస్తుంటారు?
చేస్తారు. ఓం శక్తియే నమః, ఓం నమ శివాయ, ఓం గురుదేవే నమః, గురుశక్తియే నమః, ఓం అక్షాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః, ఓం ప్రాణేశాయ శివం ప్రాణేశాయ స్వాహ, ఓం శక్తియే నమః, ఓం నమో నారాయణ. మంచి మాట అమ్మా, మీరు చెప్పింది, మీరు అడిగింది బాగుంది. అయితే అమ్మ, మేము ఒక కోయ జాతికి సంబంధించిన వాళ్ళం.
ఆహా, కోయ జాతి.
కోయరాజులు అంటారు కదా, ఆ కోయ జాతికి సంబంధించిన వాళ్ళం.
అవును అవును స్వామీజీ. ఓకే.
అయితే మా తాతలు మా తాతగారు చాలా పెద్ద పూజారి. మా తాత ఫస్ట్లో ఆయన చాలా పెద్ద పూజారి.
పూజారి అంటే ఆలయంలో?
పూజారి అంటే ఆలయం పూజారి కాదు, ఆయన ఒక కొన్ని కోయ శక్తులు పొందినవాడు.
ఓకే.
కోయ దొరల దాంట్లో కొన్ని కొన్ని శక్తులు ఉంటాయి. ఒక కోయ దొర అంటే ఇంతకుముందు ఒక పంట వేశారనుకోండి, ఆ పంట పిట్టలు తింటుంటాయి కాబట్టి, పిట్టలు పచ్చులు తింటుంటాయి కాబట్టి అవి తినకుండా కూడా కట్టు కడతారు. అలాంటి కట్టుబాట్లు ఉంటాయి మా దగ్గర, మా కోయ దొరల దగ్గర.
అలాంటివి కూడా ఉన్నాయి.
ఇప్పుడంటే అంత కట్టుబాట్లు ఏం లేవు అనుకోండి, ఇప్పుడు ఎవరు దాన్ని అంత పాటించట్లేదు.
అవునవును.
కాకపోతే అప్పట్లో మా తాతగారు కట్టు కట్టేవాడు. ఆయన చాలా చాతుర్యం గలవాడు. ఆయనకి ఏడు మంది కొడుకులు, ఏడు మంది కొడుకులు ఆయనకి.
ఆహా.
చాలా బలగం గలవాడు. కాకపోతే ఆయన చాలా ఈ విద్యలో ఆయన ఏ విధంగా నేర్చుకున్నాడో మనం అంటే మనకు తెలియదు, కానీ ఇక ఆయన అయితే చాలా వరకు చాలా విద్యలు నేర్చుకున్నాడు. ఆయన దగ్గరనే నేను చిన్న వయసు నుంచి ఇక చదువు సరిగ్గా పోవట్లేదని చెప్పి, అప్పట్లో ఎక్కువ చదువులు లేవు కాబట్టి అప్పుడు విలేజీలల్లో గ్రామాలల్లో ఉండేవాళ్ళం, అడవులల్లో అని అప్పట్లో మా తాతగారి దగ్గరనే నేను నిలబడిపోయి, ఇక మరి ఎందుకో తెలియదు మనకి ఇక ఆయన దగ్గరే ఉండాలనిపించింది.
అవునవును.
ఆయన గురుబోధలోనే మనం అక్కడనే నిలబడిపోయాం. కొద్ది కొద్దిగా ఆయన విద్యలన్నీ కొన్ని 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 నేర్చుకుంటూ నేర్చుకుంటూ మనం ఈ వృత్తిలోకి రావాలి కానీ మనకు ఫుల్ ఆలోచన వచ్చింది.
ఆహా. అంటే ఏ వయసులో వచ్చింది స్వామీజీ మీకు? ఎంత చిన్న వయసు నుంచి?
అంటే మామూలుగా ఇప్పుడు పదహారు పదిహేడు వయసు వయసు వరకు మనం అక్కడనే ఉన్నాం. ఆయనకి అది అందియడం, ఇది అందియడం, ఆడికి పోమంటే ఆడికి పోవడం, ఏదైనా తీసుకురమ్మంటే తీసుకురావడం, ఆయనకి ఏదైనా తెచ్చిపెట్టమంటే తెచ్చిపెట్టడం, అలాగనే ఉన్నాం.
ఓకే. ఆహా.
తర్వాత ఒక పదహారు పదిహేడు వచ్చిన కాడి నుంచి ఇక మనకి మనమే ఈ విద్యను నేర్చుకుంటే బాగుంటుంది కదా, ఈ విద్యలోనే ఉంటే మనకేదో బాగుంటుంది, మన తాతగారు తాతగారు విద్య కదా, ఈ విద్యని మనం చేస్తే బాగుంటుందని మన మనసులో కలిగింది.
అవునవును. అంటే మీ తాతగారి తర్వాత మీ ఆయనకి ఏడుగురు సంతానం అన్నారు కదా, అందులో ఎవరికి ఈ విద్య అభ్యసించలేదా?
అవును, లేదు, మా నాన్నగారికే కొద్ది కొద్దిగా అప్పట్లో ఆయన చిన్న చిన్న పనులు చేసేవాడు.
కొద్దిగా.
ఇక దాంతోపాటుగా మనం చేయాలి అని నాకు పూర్తిగా ఆలోచన పడిపోయింది. ఎలాగైతే ఉంది మా తాతగారి పేరు నిలబెట్టాలా, ఎక్కడెక్కడి నుంచో గ్రామాల నుంచి వస్తారు జనం, తాతగారు అది ఇది చేసి పంపిస్తుంటాడు, ఇదేదో నాకు బాగుంది అనిపించింది.
అవును.
మరి ఆ అమ్మవారిని మనం వేడుకుంటాం కాబట్టి, ఆయన చేసే పూజల్లో మనం కూడా పూజ చేస్తుంటాం కాబట్టి అమ్మవారు మనల్ని దింపాలనిపించిందో ఆమెకు ఏమో తెలియదు, కానీ ఈ వృత్తిలోకి రావాలని నాకు ఫుల్ ఇంట్రెస్ట్ వచ్చింది.
ఓకే. అయితే ఇప్పుడు చాలా మంది వాళ్ళ తాతలు తండ్రులు ఒక వృత్తిలో ఉన్న జనరేషన్ మారే కొద్దీ వద్దు చదువుకోవాలి అంటే ఎంత తక్కువ ఉన్నా చదువుకోమంటారు.
అవును అవును
మరి మీ తల్లిదండ్రులు చదువుకో ఇదంతా ఎందుకు అనలేదా?
ఏమనలే మా తల్లిదండ్రులు కూడా. మా తల్లిదండ్రులు అంటే మా నాన్న మా తాతగారు చేసే పని చాలా గొప్పది కదా, అందుకని నా మా నాన్నగారు కూడా చేసేవాడు కాబట్టి ఇట్లా నాకు మా అన్నయ్య ఒకడు ఉండేవాడు, ఇద్దరు అన్నదమ్ములం మేము. కాకపోతే ఆయన చేయడు, కాకపోతే నేను ఆ వృత్తిలో చేయాలి అని ఇక ఆలోచనతో ఉన్నాను కాబట్టి ఇక అప్పుడు మా ఊళ్ళు మా అమ్మ నాన్న కూడా సరే మా అబ్బాయికి దీని మీద ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి సరే దీంట్లో అయినా మా మామగారు పేరు సంపాదిస్తే చాలు కదా అనుకున్నారు మా అమ్మ కూడా. అందుకని మనకి ఈ వృత్తిలోకి పోతే బాగానే ఉంటాడు, ఆయన బాధ ఆయన పడతాడేమని వాళ్ళు కూడా ఏం నాకు అడ్డు చెప్పాల. అందుకనే నేను ఎక్కువ శాతం ఇక ఆ వృత్తిలోనే ఉండి వయసు పెరిగినా కొద్దీ నేను ఊరికనే అక్కడ విలేజ్లలో కాకుండా వేరే మళ్ళా టౌన్లలో కూడా అక్కడ అక్కడ కొంతమంది గురువులు వాళ్ళు వీళ్ళు ఉంటారు కాబట్టి అసలు ఏంటి విషయం తెలుసుకోవాలా, మనం ఒక ఏదన్నా ఒకటి మనకి దీంట్లోకి వచ్చాం కాబట్టి ఏదో ఒకటి సాధించాలా, అది సాధిస్తే కానీ మనకంటూ ఒక పేరు ఉంటుంది.
అవును, గుర్తింపు.
అంతేగాని మనం ఇలాగనే అడవిలోనే ఇక్కడనే ఈ విలేజ్లలో ఉంటేనే మనకి ఏం పేరు వస్తుంది అనే ఒక ఆలోచన ఆ అమ్మవారే మనకు రప్పించింది.
అయితే మీరు మీ తాతగారు ఒక్కరి దగ్గరేనా, మళ్ళీ బయటికి వెళ్ళాలి టౌన్లో కన్న తర్వాత ఎవరి దగ్గరైనా ఇంకా శిష్యరికం చేశారా?
లేదు గురుబోధ ఎక్కడ పొందలే నేను, ఇక ఎక్కడ లేదు, కానీ మా తాతగారి దగ్గరనే గురుబోధ పొందింది.
ఎక్కడ లేదు.
ఆయన ఏంటంటే చదువు రాకపోయినా కొన్ని పసరకట్టులతోని గురుబోధ మన మైండ్కి ఎక్కేట్టుగా,
అలా కూడా చేస్తారు.
కొన్ని పసరకట్టులతోని గురుబోధ మన మైండ్కి ఎక్కేట్టుగా చేస్తాడు ఆయన. ఎందుకంటే ఇప్పుడు కాలంలో చదువు కావాలా, అప్పట్లో చదువు లేదు, మరి లేనప్పుడు ఒక విద్య రావాలా, ఒక అమ్మవారు మనకి ఏదైనా మనకి రప్పించాలా అన్నప్పుడు అప్పుడు ఆయనకి నచ్చిన శిష్యులకి ఆయన గురుబోధ పోసి ఇలాగా అమ్మవారిని ఒక పసర కట్టులతోని మనకి అమ్మవారిని ఒక సమర్పిస్తాడు.
అవును. అవును. ఓకే.
అలాగా ఇక మనం చేసే పనులలో కూడా స్పీడ్ ఉంది, ఈడు పనికొస్తాడు ఈ కుర్రోడు అని అని చెప్పి మనోడు మన వంశకుడు అని అని చెప్పి మా తాతగారు కూడా మా మీద బాగా ఇంట్రెస్ట్ పెట్టి ఆయన ఒక ఈ వృత్తిని అనేది మనకి బాగా రన్నింగ్ చేశాడు. కానీ నా మనసులో తాతగారు ఒకటే అయితే ఏం బాగుండదు, ఇంకా ఎక్కడన్నా ఏమన్నా ఉన్నాయా, ఏదన్నా ఉందా అనేది అప్పుడు బాగా కొన్ని దేశాలు కూడా తిరిగాను నేను. వయసు వచ్చిన కాడి నుంచి ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఐదు వరకు నేను కొన్ని దేశాలు కూడా రకరకాలుగా అన్నీ తిరిగాను. తమిళనాడు తిరిగాను, కర్ణాటక పోయాను, ఆంధ్ర పోయి ఆంధ్ర అంటే ఆంధ్ర తెలంగాణ ఇంతకుముందు కలిసి ఉండేది కదా, ఆంధ్ర తిరిగాను, ఇట్లా కేరళ తిరిగాను, ఇట్లా అన్ని రకాల ఊర్లు తిరిగాను.
కలిసే ఉండేది.
కానీ తిరిగినా నాకు ఒక్క కేరళలో ఒక గురువుగారు కలిశాడు.
ఆ గురువుగారి దగ్గర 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 ఒక సంవత్సరం ఉన్నాను నేను అక్కడ. అంటే మనకి కొద్దిగా ఈ తమిళనాడు ఇవన్నీ తిరిగాం కాబట్టి కొద్దిగా తమిళ భాష మనకు వస్తుంది, మాట్లాడగలుగుతా, మొత్తం పూర్తిగా మాట్లాడగలుగుతా.
ఆహాహా! ఆ! అలాగా. ఆ!
అప్పుడు ఆ గురువుగారు కూడా కొంత కొన్ని విద్యలు వశీకరణం గురించి, కేరళ గురువులకి కొంత వశీకరణం గురించి బాగా అనుభవం ఉంటుంది వాళ్ళకి.
హ్మ్. హుహుహు.
ఆ వశీకరణం కానీ
హ్మ్.
వశీకరణం కానీ ఇలాంటి కొన్ని విద్యలు కూడా అక్కడ కొన్ని వస్తు కొన్ని విద్యలు కూడా కొన్ని ఒకటి రెండు విద్యలు కూడా అక్కడ కొన్ని మన మైండ్కి నేర్చుకున్నాం.
హ్మ్. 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 నేర్చుకున్నారు. హ్మ్.
నేర్చుకున్న తర్వాత ఇంక ఎక్కడ తిరిగినా కూడా ఒక ఒక మెయిన్ సబ్జెక్ట్ ఏంటి అని అంటే, ఎన్ని విద్యలు తిరిగినా కూడా ఒక్కొక్కటి కొన్ని కొన్ని వెనక ముందు అవుతుంటాయి. కానీ ఏదైంది ఒకటి పర్మనెంట్గా అనేది ఒక విద్య మనం కరెక్ట్గా మనం చేయాలా, దాని ద్వారాగా మనం ముందుకు వెళ్ళిపోవాలా అనేదానికి ఒక ఐడియా బాగా ఐడియా చేసి తర్వాత ఈ అష్టబంధన అనేది ఇది చాలా ముఖ్యమైనది.
ఫోకస్ పెట్టాలి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ గురువు గారు చాలామంది గురువులు చెప్పారు అష్టబంధన అనేది, కానీ దాన్ని సబ్జెక్ట్ అనేది మనకు కరెక్ట్గా చూపించలేదు.
హ్మ్.
తర్వాత నేను అష్టబంధన అనేది ఒకటి ఏర్పాటు చేశాను.
ఆహా!
ఎప్పుడు దాదాపుగా ఇవన్నీ చేసేటప్పుడు ముందు చేసేటప్పుడు వయసు ఒక ఇరవై ఇరవై ముప్పై లోపల అన్నీ ఏదో వశీకరణాలన్నీ ఏదో చిన్న పిల్లలకి బాగలేదని, తర్వాత ఏదన్నా దిష్టి అని, నరదిష్టి అని, నరకోసని, నరపీడని ఇలాంటివన్నీ కొన్ని కొన్ని చేస్తూ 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 ఒక ముఖ్యమైన విద్యను పట్టాలి, పెద్ద విద్యను పట్టాలి అనే ఒక ఆలోచనతోని ఒక మన లక్ష్యం అంటే అట్లా ఉంటే బాగుంటుందని ఒక అష్టబంధన విద్యని నేను దాన్ని పట్టా.
హ్మ్.
ఆ విద్యలో మనకి సర్వ సర్వరోగ నివారణ అంటే ఎన్ని రోగాలైనా ఒకటే నివారణ, ఎన్ని దోషాలైనా ఒకటే నివారణ అనేది ఒక అష్టదిబ్బంధన అనేది నాకు ముఖ్యమైందని తెలిసింది.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఆ అష్టబంధన ఏంటి అని అంటే, ఇంతకుముందు పూర్వకాలంలో రాజులు కదా, రాజుల దగ్గర సిద్ధాంతులు ఉండేవాళ్ళు, పెద్ద పెద్ద సిద్ధాంతులు.
అవును. హ్మ్. అవును.
వాళ్ళు కూడా గడ్డాలు బిడ్డాలు పెంచుకొని బాగా సిద్ధాంతంగా ఉండేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళు అప్పట్లో ఒక రాజుగారు కోటకి, ఆ రాజుగారు రాజ్యానికి పంటలు పండకపోయినా, ఆ రాజే కదా ఏలేదు మొత్తం, వర్షాలు కురవకపోయినా, తర్వాత వాళ్ళ ఇంట్లో ఏదైనా సమస్యలు వచ్చినా, ఆ రాజుగారికి ఏదైనా ప్రాబ్లం వచ్చినా, లేదు ఏదైనా ఆరోగ్య సమస్యలు వచ్చినా, లేదు వాళ్ళ ఇంట్లో పిల్లలకే కానీ ఎవరికైనా పెళ్ళిళ్ళు కాకపోయినా, లేదు సంతానం కలగకపోయినా, ఆ సిద్ధాంతులు అనేది అప్పట్లో ఈ అష్టదిబ్బంధనని చేసేటోళ్ళు.
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది చాలా ముఖ్యమైనది, ఒకటే రెండు పనులకు కాదు.
ఆ!
ఇది నేను చెప్తున్నానే మీ మీరైనా సరే ఎవరైనా సరే తక్కువగా అంచనా తీసుకోమాకండి.
హ్మ్.
ఇది చాలా గొప్ప విద్య.
హ్మ్.
దానికి కొన్ని యంత్రాలు ఉంటాయి, దానికి కొన్ని వస్తువులు ఉంటాయి. అర్థమైందమ్మా?
హ్మ్.
పునుగు, జవాయి, కస్తూరి, గోరోజనం. గోరోజనం అనేది తెలుసు కదమ్మా, నేను ఆల్రెడీ ఏరే టీవీలో కూడా ఒకసారి చెప్పాను నేను.
హ్మ్.
గోరోజనం అనే దానికి ఆవులో వస్తుంది, మీరు వింటానంటే చెప్తా.
హుహుహు. ఓకే. హ్మ్.
అర్థమైందమ్మా? గోరోజనం అనేది ఒక ఆవులో వస్తుంది.
ఆ!
ఆ ఆవులో వర్షంలో ఆవులు మేస్తుంటాయి కదా అడవిలో, మేసేటప్పుడు ఉరుములు మెరుములు మెరుస్తాయి.
అవును.
అప్పుడు బాగా ఉరుము అనేది, పెద్ద ఉరుము అనేది మెరిస్తే ఒక చంద్రవంక మాదిరి పడుతుంది.
హ్మ్.
ఆ ఉరుము మెరిసినప్పుడు ఆ ఆవు నడుము మీద ఆ చంద్రవంక పడ్డప్పుడు ఆ ఆవుకు తయారవుతుంది గోరోజనం అనేది.
ఆ!
అది తయారైనప్పుడు ఆ ఆవు చేతుల మీద ఉండదు, మంచి స్పీడ్ మీద ఉంటుంది.
హ్మ్.
పెద్దోళ్ళు కూడా కొన్ని సినిమాలలో కూడా వాడతారు, నీకు బాగా గోరోజనం ఎక్కిందరు అని అంటారు.
హ్మ్.
అంటే అప్పుడు వాడు చలాకీగా ఉంటాడు, మాట పడడు, మాట ఒక దగ్గర పళ్ళు పోడు, అంటే అంత స్పీడ్గా ఉంటాడు అన్నమాట.
హ్మ్. హ్మ్.
అలాగనే ఇలాగ ఆవులు ఆవులు జంతువులలో కూడా ఇట్లా ఈ ఆవులో గోరోజనం అనేది తయారవుతుంది.
ఆహా!
మనసులో గోరోజనం అనేది మనం తీయలేం కదా, అది ఆవులు కోస్తారు కాబట్టి దానివల్ల వాళ్ళ దగ్గర మనం ముస్లిమ్స్ కొంతమంది కోస్తారు కాబట్టి వాళ్ళకి తెలిసిన వాళ్ళు మనకు ఆ గోరోజనం తీసిస్తారు.
అవును. హ్మ్. హ్మ్.
అది చాలామంది వైద్యులు తెలిసిన వాళ్ళు గోరోజనం కంపల్సరీగా తీసుకొని చాలా వీటిలలో వాడతారు.
హ్మ్.
అంజనం అంటారు, అంజనానికి సంబంధించిన దాంట్లో కూడా వాడతారు.
హుహు.
అది అన్నిటికీ పనికొస్తుంది.
ఆ!
మనం దీనికి కూడా ఉపయోగిస్తాం, అది కొద్ది కాస్టే ఉంటుందన్నమాట.
హ్మ్.
అట్లా ఈ దీనికి చాలా వస్తువులు ఉంటాయి.
హ్మ్.
ఆ వస్తువులన్నీ తయారు చేసి యంత్రాలు తయారు చేసి, అప్పుడు కాలంలో రాగి సెమ్ములల్లా రాగి సెమ్ములల్లా కుండలల్లా పెట్టరు.
హ్మ్.
మహారాజుల కాలంలో వెండి చెమ్ము కానీ రా బంగారు చెమ్ము కానీ అలా పెట్టేవాళ్ళు వాళ్ళు. అయితే మనకి ఇప్పుడు అంత స్థాయిలో ఎవరు పెట్టేవాళ్ళు లేరు కాబట్టి రాగి చెమ్ము కానీ మట్టి కుండ కానీ దీంట్లో మనం దాన్ని అవన్నీ తయారు చేసి పెట్టి వాటిని ఒక అష్టబంధన అనేది ఒక యంత్రాలు ఉంటాయి, అవి రాసి రాసిన యంత్రాలు షాపులలో అమ్మే యంత్రాలు కాదు.
హ్మ్. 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 ఆ! మీరు రాస్తారు.
అష్టబంధ అష్టబంధన అంటే దానికి మనం స్వరిస్తూ రాయాల, అప్పుడు కానీ దానికి పవర్ అనేది వస్తుంది.
హ్మ్. హ్మ్.
అది రాసి ఆ అష్టబంధన అనేది మనం అన్నీ తయారు చేసి వాళ్ళకి ప్రాబ్లానికి ఇస్తే, ప్రాబ్లం అంటే ఏంటి, ఒక చేతబడి ప్రాబ్లం ఉన్నా, ఒక ఆరోగ్య సమస్యలు ఉన్నా, లేదు ఒకవేళ దేవతలు ఏమన్నా కోపబడి ఉన్నా వాళ్ళ ఇంటి మీద mokkulu మొక్కుతారు కదా, ఆ mokkulu మొక్కి mokkulu తీర్చుకుని ఉంటారు.
హ్మ్. అవును. మర్చిపోతాం. హ్మ్.
తీర్చుకుని ఉన్నప్పుడు అప్పుడు దేవతలు కూడా కొంతమంది కోపడతారు.
హ్మ్.
కోపడే దేవతలు కూడా ఉన్నారు, దేవతలలో కూడా కోపడే దేవతలు కూడా ఉన్నారు.
ఆ! హ్మ్.
అట్లా కోపడ్డి వాళ్ళ ఇంట్లో ఏదైనా చికాకులు జరుగుతున్నా, అంటే చికాకులు అంటే వాళ్ళ ఇంట్లో ఏదైనా నష్టాలు కానీ, ఏదైనా అనుకున్నవి జరగకుండా పోవడం కానీ, వాళ్ళ అభివృద్ధి లేకుండా పోవడం కానీ ఇట్లా ఉన్నా కూడా ఈ అష్టబంధన చాలా మూడు వందల అరవై వ్యాధులు అంటారు, అన్నిటికీ పనికి వచ్చేది.
హ్మ్. హ్మ్.
ముఖ్యమైనది ఈ అష్టదిగ్బంధన.